మనం తీసుకునే ఆహారంలో ఐదు విధాలైన దోషాలు ఉంటాయి. ఒకటి అర్ధదోషం, రెండు నిమిత్త దోషం, మూడు స్థాన దోషం, నాలుగు గుణదోషం, ఐదు సంస్కార దోషం. ఈ ఐదు దోషాలను గుర్తించి స్వీకరించకపోతే ఎన్నో అనర్థాలు జరుగుతాయి. ఒకటి అర్ధదోషం. సన్మార్గంలో సంపాదించిన డబ్బుతో మాత్రమే ఆహారం తయారు చేయడానికి పదార్థాలను కొనాలి.
న్యాయ
న్యాయంగా సంపాదించిన దానితోటే ఆహారం తయారు చేసుకుని భుజించాలి. అధర్మ మార్గంలో సంపాదించిన డబ్బుతోటి కొన్న పదార్థాలతో తయారు చేసిన ఆహారం భుజించటమే అర్ధదోషం. రెండు నిమిత్త దోషం. మనం తినే ఆహారాన్ని వండేవారు కూడా మంచి మనసు కలవారై ఉండాలి. సత్యశీలత కలిగి దయ ప్రేమ కలవారై ఉండాలి. వండిన ఆహారాన్ని క్రిమికీటకాలు, పక్షులు, జంతువులు తాకకూడదు. ఆహారం మీద దుమ్ము, శిరోజాల వంటివి పడకూడదు. అపరిశుభ్రమైన ఆహారం మనసుకి అసహ్యత కలిగిస్తుంది. దుష్టులైన వారి చేతి వంట భుజిస్తే వారి దుష్టగుణాలు అవతల వారికి కలుగుతాయి. చెడ్డ గుణాలు ఉన్నవారు ఇచ్చింది తిన్నందువల్ల మనిషిలోని మంచి గుణాలు నశిస్తాయి. భీష్మాచార్యుల వారు కురుక్షేత్ర యుద్ధంలో బాణాలతో కొట్టబడి యుద్ధం ముగిసేంత వరకు అంపశయ్య మీద ప్రాణాలతోనే ఉన్నాడు. ఆయన చుట్టూ పాండవులు, ద్రౌపది, శ్రీకృష్ణుడు ఉన్నారు. వారికి భీష్ముడు మంచి మంచి విషయాలను బోధించాడు. అప్పుడు ద్రౌపదికి ఒక ఆలోచన వచ్చింది. ఇంత వివేకంగా మాట్లాడే భీష్ముడు ఆ రోజు దుర్యోధనుడు నా వస్త్రాలు అపహరించమని చెప్పినప్పుడు దుశ్శాసనుణ్ణి ఎందుకు ఎదిరించలేకపోయారు అనుకుంది. ఆమె ఆలోచనలను భీష్ముడు గ్రహించాడు. అమ్మా, నేను అప్పుడు దుర్యోధనుని ప్రాపకంలో వారిచ్చిన ఆహారాన్ని భుజిస్తూ వచ్చాను. నా స్వీయ బుద్ధిని ఆ ఆహారం తుడిచిపెట్టింది. శరాఘాతాలతోటి ఛిద్రమైన దేహంతో ఇన్ని రోజులు ఆహారం తీసుకోలేదు కాబట్టి ఒంట్లో ఉన్న పాత రక్తం బిందువులుగా బయటికి పోయింది. ఇప్పుడు నేను పవిత్రుణ్ణి అయ్యాను. నా బుద్ధి వికసించి మీకు మంచి మాటలు చెప్పగలుగుతున్నాను అన్నాడు భీష్ముడు. అంటే చెడ్డ గుణాల వారు ఇచ్చిన ఆహారాన్ని తీసుకోవడం వల్ల మనిషిలోని మంచి గుణాలు నశించాయి. నిమిత్త దోషం ఏర్పడుతుంది. స్థాన దోషం. ఏ స్థలంలో ఆహారం వండబడుతుందో అక్కడ మంచి ప్రకంపనలు ఉండాలి. వంట చేసే సమయంలో అనవసరమైన చర్చలు, వివాదాల వల్ల
చేయబడిన వంట కూడా పాడైపోతుంది. యుద్ధరంగం, కోర్టులు, రచ్చబండలు ఉన్న చోట్లలో వండిన వంటలు అంత మంచివి కావు.
దుర్యోధనుడు ఒకసారి యాభై ఆరు రకాల వంటలు వండించి శ్రీకృష్ణుణ్ణి విందు భోజనానికి పిలిచాడు. కానీ కృష్ణుడు దుర్యోధనుని పిలుపును నిరాకరించి విదురుని ఇంటికి భోజనానికి వెళ్ళాడు. కృష్ణుణ్ణి చూడగానే విదురుడి భార్య సంతోషంగా ఆహ్వానించి ఉపచారాలు చేసింది. తినడానికి ఏమి పెట్టాలి అని ఆలోచించి ఆనంద సంభ్రమాలతోటి తొందరపడి అరటిపండు తొక్కను ఇచ్చింది. సంభ్రమంతో పండు ఇవ్వడానికి బదులుగా తొక్కను అందించింది. కృష్ణుడు దానినే తీసుకొని ఆనందంతో భుజించాడు. ఇది చూసిన విదురుడు భార్య వైపు కోపంగా చూశాడు. అప్పుడు కృష్ణుడు, విదురా, నేను ఆప్యాయతతోటి కూడిన ప్రేమ కోసమే ఎదురు చూస్తున్నాను. నిజమైన శ్రద్ధాభక్తులతో ఇచ్చినది కాయైనా పండైనా ఆకైనా నీరైనా ఏది ఇచ్చినా సంతోషంగా తీసుకుంటాను అని చెప్పాడు. గుణదోషం. మనం వండే ఆహారం సాత్విక ఆహారంగా ఉండాలి. సాత్విక ఆహారం ఆధ్యాత్మిక అభివృద్ధిని కలిగిస్తుంది.
రజోగుణం
గుణం కలిగించే ఆహారం స్వార్థాన్ని పెంచుతుంది. సంస్కార దోషం. ఆహారం వండేవారి సంస్కారాన్ని బట్టి దోషం ఏర్పడుతుంది. సంస్కారవంతుల చేతి వంట ఆరోగ్యాన్ని ఇస్తే, సంస్కారహీనుల చేతి వంట లేని రోగాన్ని తెచ్చిపెడుతుంది.